కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వాహ్ రేవంత్, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. విషయం ఏంటి అంటే Telangana C M Revanth Reddy గారు నిన్న అసెంబ్లీలో దుమ్ము రేపేశారు. ప్రధానంగా ఏదైతే కాళేశ్వరంలో అన్యాయం జరిగింది, అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ కమిషన్ నిన్న ఇచ్చిన రిపోర్ట్ చూసినట్లయితే అవాక్ అవటం ఖాయం. ఇంతకీ ఆ రిపోర్ట్లో ఏముంది అనేది క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. జస్టిస్ పిసి ఘోష్ తన నివేదికలో క్రిమినల్ చర్యలకు అర్హమైన అనేక లోపాలు, అవకతవకలను గుర్తించారు. నిర్లక్ష్యం, దురుద్దేశం, ఉద్దేశపూర్వకంగా వాస్తవాలను తొక్కిపెట్టడం, ఆర్థిక అవకతవకలు వంటి అంశాలను కమిషన్ ప్రస్తావించింది. మూడు బ్యారేజీల నిర్మాణంలో తప్పు జరిగింది అని, అసలు ప్లానింగ్ లేదని కమిషన్ తన నివేదికలో తేల్చి చెప్పింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రకారం మేడిగడ్డ బ్యారేజీ వైఫల్యానికి ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ కంట్రోల్ లోపమని లోపమనే కారణం తేలింది. నాణ్యత నిర్వహణ సరిగ్గా లేకపోవడం వల్ల నిర్మాణంలో లోపాలు ఏర్పడ్డాయని ఎన్డీఎస్ఏ గుర్తించింది. ఈ అంశాలన్నింటినీ లోతుగా, మరింత సమగ్రంగా దర్యాప్తు చేయవలసిన అవసరాన్ని కమిషన్ తన నివేదికలో స్పష్టం చేసింది. ఇక్కడ ప్రాజెక్టులో అంతర్రాష్ట్ర అంశాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖలు, ఏజెన్సీలు కూడా పాలుపంచుకున్నాయట. ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, ఫైనాన్సింగ్, వాస్కోప్ వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, పిఎఫ్సి, ఆర్ఈసి వంటి ఆర్థిక సంస్థలు పాలు పంచుతున్నందువల్ల ఈ కేసును ఏం చేయబోతున్నారు అని అంటే ఇక్కడ చాలా ట్విస్ట్ ఉందండి. అందు గురించి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా జరిగినాయి. సో దీనికి బాధ్యత మొత్తం కూడా కేసీఆర్ గారిదే అని చెప్పేసి నివేదికలో తేల్చడమే కాకుండా ఇంకా దర్యాప్తు విచారణ చేపట్టవలసిన అవసరం ఉన్న క్రమంలో దీనిని సిబిఐకి రెఫర్ చేస్తున్నాము అని చెప్పేసి అన్నారు. ఇదే ఒకే దెబ్బకు రెండు పెట్టలంటే. ఎందుకంటే ఈ కమిషన్ వేసినప్పుడు బీజేపీలో ఉన్న నాయకులు, కేంద్ర మంత్రులు పదే పదే మాట్లాడుతుంది ఏంటి అంటే ఇది సిబిఐకి అప్పచెప్పండి, సిబిఐకి అప్పచెప్పండి అని చెప్పేసి సాక్షాత్తు కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు కూడా డిమాండ్ చేశారు. సో బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తున్న క్రమంలో మీరు ఎందుకు ఇవ్వట్లేదు అంటే మీరు కావాలని అవకతవకలు ఏమైనా చేస్తున్నారా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నించారు. సో ఈ క్రమంలో బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ వర్షన్స్ ఏంటి అంటే బీఆర్ఎస్ ఏమని చెప్పొస్తుంది, అక్కడ ఏమి అవకతవకలు లేవు, కావాలని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తారని బీఆర్ఎస్. బీజేపీ ఏముంటుంది, కావాలని వీళ్ళు దురుద్దేశపూర్వకంగా చేస్తున్నారు, లేదంటే మాకు అప్పచెప్పండి అని చెప్పేసి వాళ్ళు. సో అందుగురించే ఇక్కడ చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నారు రేవంత్. ఈయనేం చేశారు, ఇప్పుడు దీన్ని సిబిఐకి రెఫర్ చేశారు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది? సాధారణంగా మనం మాట్లాడుకోవచ్చు C B I is an independent body అని. కాకపోతే గత కొన్ని దశ దశాబ్దాలుగా గత కొన్ని దశాబ్దాలు కాదు కానీ గత కొన్ని సంవత్సరాలకు మనం చూస్తున్నట్లయితే సిబిఐ పైన ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇంపాక్ట్ కనపడతా ఉంది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసే ఉంది కదా, బెస్ట్ ఎగ్జాంపుల్. లేదా జగన్మోహన్ రెడ్డి గారి పైన క్విడ్ ప్రోకో ఉన్న కేసులు ఉన్నాయి కదా, అదొక ఎగ్జాంపుల్. సో వాటిని ఇప్పుడు ప్రక్కన పెడితే సిబిఐకి అప్పచెపితే ఏం జరుగుతుంది అని అంటే, ఇప్పుడు సిబిఐ కనుక నిష్పక్షపాత ధోరణిలో వ్యవహరించి ఇక్కడ తప్పు ఉంది అని కనుక తేల్చగలిగారు అనుకోండి, అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక, అక్కడ సిబిఐ దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన నివేదిక రెండు ఒకటే అని తెలిస్తే అప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ని అరెస్ట్ చేయవలసి వస్తుంది. ఒకవేళ ఇప్పుడు ఇదే కేసీఆర్ గారు తప్పు చేశారని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికలో, ఆ కమిషన్ నివేదికలో ఉంది. సో ఇప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి గారే కనుక కేసీఆర్ గారిని అరెస్ట్ చేశారు అనుకోండి, అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అప్పుడు ఏమవుతుంది, కేసీఆర్ గారి పైన ఖచ్చితంగా సానుభూతి వస్తుంది. కేసీఆర్ గారి పైన సానుభూతి వస్తే అది రేవంత్ రెడ్డికి ఏమాత్రం మంచిది కాదు. సో బీజేపీ కూడా అప్పుడు ఏదో ఒక రకంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి బీజేపీ కూడా కాంగ్రెస్ పైన ఆరోపణలు చేస్తానికి ఆస్కారం ఉంటుంది. సో అందు గురించి ఇప్పుడు సిబిఐకి ఇచ్చేశారనుకోండి, ఒకవేళ ఆ నివేదిక తప్పే అంటే సారీ ఆ నివేదికని కాదు, ఆయన చేసింది అవినీతి అక్రమే అని చెప్పేసి కేసీఆర్ గారు చేసింది తప్పే అని చెప్పేసి తేలితే అప్పుడు సిబిఐ అరెస్ట్ చేయాల్సి వస్తుంది. సిబిఐ అరెస్ట్ చేసింది అనుకోండి, అప్పుడు ఆ తప్పు ఎవరి మీదకి వెళ్తుంది, మరలా బీజేపీ కావాలని ఇలా చేసింది అని చెప్పేసి బీజేపీకి పెద్ద దెబ్బ కాబోతుంది ఏది కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే. సో బీజేపీకి దెబ్బ తగులుతుంది. లేదనుకోండి, ఒకవేళ అరెస్ట్ చేయలేదనుకుందాం, అరెస్ట్ చేయకపోతే అప్పుడు కాంగ్రెస్ ఏమని అంటది, ఇదిగో బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు గేమ్ ఆడుకుంటున్నారు, ఆల్రెడీ ముందు నుంచే వీళ్ళు ఫిక్స్ చేసుకున్నారు, అది కవిత గారి లిక్కర్ స్కామ్ దగ్గర నుంచి ఇప్పుడు కాళేశ్వరం వరకు ఇదే పరిస్థితి ఉంది అని అని చెప్పేసి ఆరోపణలు చేస్తారు. సో ఇప్పుడు ఈ రెండు ప్రక్కల ఏది జరిగినా కానీ రేవంత్ రెడ్డికి మాత్రం మట్టి అంటదు. సో ఖచ్చితంగా ఒక పక్కన కేసీఆర్ గారిని తీసుకెళ్ళి కేసీఆర్ గారి జుట్టు తీసుకెళ్ళి బీజేపీకి అప్పచెప్పారు. సో బీజేపీ ఏం చేసినా కానీ అది హెడ్ఏకే. సో ఏం చేయబోతారు? ఇది ఒక విధంగా చెప్పాలి అంటే రాజకీయాల్లో ఒక మంచి గేమ్ ప్లాన్ అనుకోవాలి. సో తర్వాత రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటి అనేది సెకండరీ, కానీ ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే మాత్రం కొంత ప్రజల్లో సానుకూలత పెరుగుతుందని చెప్పేసి అనుకోవచ్చు. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే తాజాగా మరొక డెసిషన్ ఉంది. అఫ్కోర్స్ ఇది దీనికి లింక్ లేకపోయినా అర్థం చేసుకోండి, ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఆర్టీసీలో డ్రైవర్లకి మొబైల్ ఫోన్ ఉండకూడదు అని చెప్పేసి మొదటగా ఈ ప్రయోగాన్ని పదకొండు డిపోల్లో ప్రారంభిస్తున్నారు. సో యాక్చువల్గా నేను చాలా కాలంగా ఎదురు చూస్తున్నాను అనమాట ఇటువంటి నిర్ణయం ఏ సీఎం తీసుకుంటారని. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలామంది డ్రైవర్లు మొబైల్ మాట్లాడుతూ ఉంటాం అనేది గమనిస్తూ ఉంటాం. నేనే పలుమార్లు కండక్టర్కి చెప్పి ఏంటంటే డ్రైవర్ అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తే అప్పుడు ఆ మొబైల్ ఆయన వాడకం తగ్గింది. ఎందుకంటే నలభై నుంచి యాభై మంది కనీసం ఆ బస్సులో ప్రయాణిస్తూ ఉంటారు, వాళ్ళ ప్రాణాలన్నీ కూడా డ్రైవర్ చేతిలో ఉంటాయి. మరి ఆయన ఫోన్ మాట్లాడకుండా సరదాగా బానిస్తూ ఉంటే అది ఏమైనా సేఫ్టీ ఉంటుందా? సో ఇప్పుడు తాజాగా ఈ నిర్ణయం, ఆ డ్రైవర్ తన యొక్క మొబైల్ని డిపోలోని తన లాకర్లో పెట్టి తర్వాత డ్యూటీ అయిపోయిన తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకోవాలి. సో అప్పటికి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే, ఎమర్జెన్సీ అంటే ఏముందండి, కండక్టర్ ఉంటాడు, కండక్టర్ దగ్గర మొబైల్ ఉంటుంది. ఒకవేళ కండక్టర్ దగ్గర ఉన్న మొబైల్ కూడా ఛార్జింగ్ అయిపోయింది అనుకుందాం, లేదా ఫోన్ కింద పడి పగిలిపోయింది అనుకుందాం. ప్యాసింజర్లు చాలామంది ఉంటారుగా, ఏ ఒక్కరిని ఫోన్ అడిగినా ఎవరా? ఇవాళ ఫోన్ లేని ప్యాసింజర్ ఎవరైనా ఉన్నారా? సో ఇది ఒక మంచి నిర్ణయం. సో ఈ విధంగా ప్రజలకి ఉపయోగపడేలాగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇట్లా తీసుకుంటే అది ప్రతి రాష్ట్రంలో కూడా జరగాలి. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో ఒక విధంగా చెప్పాలంటే దేశంలోని రోల్ మోడల్ లాగా ఉన్నారని చెప్పేసి అనుకోవాలి. ఇప్పుడు ఇది పదకొండు డిపోలే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపోలు అందరు డ్రైవర్లు ఇదే రూల్ పాటించాలి. సో ఇక కమింగ్ బ్యాక్ టు ఈ కాళేశ్వరం విషయం, ఈ కాళేశ్వరం విషయంలో మాత్రం ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు దాన్ని సిబిఐకి రిఫర్ చేయటం అనేది మాత్రం ఓ విధంగా అటు బీఆర్ఎస్కి బీజేపీకి రెండిటికి ఒక చిక్కుముడి. సో దీన్ని ఎలా ఎదుర్కొంటారు, మరి దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటారు, మరి ఏం చేయబోతున్నారు అనేది తెలియాలి అంటే ఆ సిబిఐ నివేదిక ఏమేమి ఉండబోతుంది అనేది వేచి చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.